వివేకా హత్య కేసు నిందితులు ఆయన కుమార్తె వైఎస్ సునీతపై సంచలన ఆరోపణలు చేశారు. సునీతారెడ్డి తనకు కావాల్సిన విధంగా దర్యాప్తు జరగాలని కోరుకుంటున్నారని, ఇందుకు సీబీఐని పావుగా వాడుకోవాలని చూస్తున్నారని కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఆరోపించారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో మరింత లోతైన దర్యాప్తు చేయాలంటూ సునీతారెడ్డి వేసిన పిటిషన్పై సీబీఐ కోర్టులో విచారణ జరిగింది. కోర్టు ఆదేశాల మేరకు ఈ కేసులో నిందితులు కౌంటర్లు దాఖలు చేశారు. వివేకా కుమార్తె సునీతారెడ్డి చేసిన వినతిని తిరస్కరించాలని కోరుతూ కోర్టులో నిందితులు కౌంటర్ వేశారు. సునీత దురుద్దేశంతో వ్యవహరిస్తున్నారని, తదుపరి దర్యాప్తు కోరడం వెనుక వ్యక్తిగత, రాజకీయ ఎజెండా రెండూ ఉన్నాయని నిందితులు పేర్కొన్నారు. నిందితులుగా ఉన్న ఏ ఫైవ్ నిందితుడు Devireddy Shivashankar Reddy, A seven Y S Bhaskar Reddy, A eight Kadapa M P Avinash Reddy ఈ మేరకు న్యాయస్థానంలో కౌంటర్ దాఖలు చేశారు. ఇక సునీతారెడ్డి తనకు కావాల్సిన విధంగా దర్యాప్తు జరగాలని కోరుకుంటున్నారని, ఇందుకు సీబీఐని పావుగా వాడుకోవాలని చూస్తున్నారని అవినాష్ అన్నారు. అలాగే సీబీఐ కూడా లొంగిపోయిందని కడప ఎంపీ కోర్టుకు తెలిపారు. పార్లమెంట్ సభ్యుడైన అవినాష్ రెడ్డిని నిందితుడిగా చేర్చడం ద్వారా సీబీఐ లొంగిపోయినట్లు స్పష్టంగా కనిపిస్తోందని నిందితులు కౌంటర్లో తెలిపారు. సునీతారెడ్డి నిర్దేశం మేరకు తదుపరి దర్యాప్తు చేపట్టి దస్తగిరి అప్రూవర్గా మారారని, స్వేచ్ఛగా వదిలేయాలనే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. తదుపరి దర్యాప్తు చేయడానికి కొత్త విషయాలు ఏవీ లేవని కోర్టుకు సమర్పించిన కౌంటర్లో నిందితులు తెలిపారు. ఈడీ ఆదాయ పన్ను శాఖ కోణంలో దర్యాప్తు చేయాలని ఆమె కోరుతున్నారని, అలాంటప్పుడు సీబీఐ చేయాల్సిన దర్యాప్తు ఏముంటుందని కౌంటర్లో నిందితులు పేర్కొన్నారు. ఏపీలో మారిన రాజకీయ పరిస్థితులు, ప్రస్తుతం అధికారంలో ఉన్న వారితో సునీతకు పొత్తు ఉందన్నారు. అవినాష్ రెడ్డి ప్రతిష్టను దెబ్బతీయడానికే ఈ పిటిషన్ వేశారని నిందితులు తెలిపారు. దర్యాప్తు సంస్థ ఏం చేయాలో ఆమె నిర్ణయించాల్సిన అవసరం లేదని వారు పేర్కొన్నారు. తదుపరి దర్యాప్తు చేయాలనుకోవడం లేదని కోర్టు ఆదేశిస్తే చేస్తామని సుప్రీంకోర్టుకు సీబీఐ వెల్లడించిన విషయాన్ని పరిగణనలోకి తీసుకోవాలని నిందితుల సీబీఐ కోర్టులో వాదనలు వినిపించారు.